Hello everyone, welcome back to Lakshmi's Kitchen. ఈరోజు వీడియోలోని స్పెషల్ carrot halwa. carrot హల్వాని సాఫ్ట్ టెక్స్చర్తో ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఏదైనా ఫెస్టివల్ కానీ ఏదైనా స్పెషల్ డే అయినా కానీ అప్పటికప్పుడు ఈ క్యారెట్ హల్వాని ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. carrot halwa చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు. ఎంతో సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా క్యారెట్స్ని తీసుకోండి. ఈ క్యారెట్స్ పైన ఉన్న చెక్కును మొత్తాన్ని తీసేయండి. ఇక్కడ నేను కర్రీ కోసం యూజ్ చేసే క్యారెట్స్నే తీసుకున్నాను. ఈ క్యారెట్స్తో కూడా halwa ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఈ క్యారెట్స్ పైన ఉన్న చెక్కు తీసేసిన తర్వాత వాటర్లో వేసి బాగా కడగండి. ఇలా కడిగి పెట్టుకున్న క్యారెట్స్ను పెద్ద రంధ్రాలు ఉన్న వైపున మాత్రమే తురుముకోవాలి. సన్న రంధ్రాలు ఉన్న వైపు క్యారెట్ని తురుముకుంటే halwa అంతా కూడా క్రీమ్గా అయిపోయి మంచి టెక్స్చర్ అండ్ టేస్ట్గా కూడా ఉండదు. ఇలా పెద్ద రంధ్రాలు ఉన్న వైపునే క్యారెట్ని మొత్తం కూడా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు క్యారెట్స్ని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక మందంగా ఉన్న కళాయిని తీసుకొని అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఆ నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ని కొంచెం దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. జీడిపప్పులన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే నెయ్యిలో ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము మొత్తాన్ని వేయండి. అలా ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేయండి. ఆ తర్వాత అందులోకి కొంచెం యాలక్కాయల పొడిని కూడా వేయండి. క్యారెట్ హల్వాలో యాలక్కాయల పొడి వేయడం వలన హల్వాకి మంచి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఒక ఐదు వందల గ్రాముల వరకు పాలను తీసుకోండి. ఇక్కడ నేను ఐదు వందల గ్రాముల క్యారెట్స్కి ఐదు వందల గ్రాముల పాలను తీసుకున్నాను. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దానిపైన మూత పెట్టుకొని ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి ఈ పాలు మొత్తం కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా క్యారెట్ల పాలు పోసి ఉడికించడం వల్ల carrot halwa ఎంతో టేస్టీగా ఉంటుంది. క్యారెట్ అంతా కూడా ఉడికి దగ్గర పడిన తర్వాత అందులోకి ఒక కప్పున్నర వరకు పంచదారని తీసుకోండి. పంచదార వేసిన తర్వాత పంచదార మొత్తం కూడా కరిగేంత వరకు గంటతో తిప్పుకోండి. పంచదార అంతా కూడా మొత్తం కరిగిపోయి గులాబ్ జామ్ పాకంలాగా వస్తుంది. ఈ విధంగా క్యారెట్ మొత్తం కూడా పంచదార పాకాన్ని బాగా పీల్చుకొని ఇలా దగ్గర పడుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే carrot halwa రెడీ. మీరు కూడా ఖచ్చితంగా ఈ క్యారెట్ హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.